పితామహ patriji గారికి నా శతకోటి కృతజ్ఞతలు. మాది అనకాపల్లి, నా పేరు వరలక్ష్మి. నేను ధ్యానంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుందండి. ముందు చాలా డిస్ప్ర డిఫెన్స్లోకి వెళ్ళిపోయి చాలా నాకు ఆరోగ్యం కూడా బాగుండేది కాదు. నడ్డానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది, ముడుకుల నొప్పులతో అటు ఉండేదాన్ని. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత రాజలక్ష్మి గారు, అంబికా మేడం, కుమారి మేడం ముగ్గురు కలిపి నాకు ధ్యానంలో తీసుకొచ్చారు. అప్పటి నుండి నాకు చాలా బాగుందండి. తర్వాత నేను కూడా అందరికీ చెప్పి మా ఇంటి దగ్గర అందరూ కూడా ధ్యానం చేస్తున్నారు. ఇంటి పక్క వాళ్ళు అందరికీ కూడా చెప్పాను, మా చుట్టాలకి అందరికీ. తర్వాత మా తమ్ముడాల ఆవిడకి కూడా కిడ్నీ ప్రాబ్లం వస్తే ప్రకాష్ సార్ ద్వారాగా లైవ్లో అతను పరిచయం చేసి జూమ్ క్లాస్లో ఆ అమ్మాయి కూడా పాలు చెప్తుంది, ఆరోగ్యం కూడా బాగుంది ఆ అమ్మాయి కూడా. తర్వాత నాకు ధ్యానం చేసేటప్పుడు రామ్ శ్రీరామ్ అని ఒక స్వరం వచ్చిందండి. ఇదేంటి రామ్ వస్తుందేంటి, నాకు ఎక్కువ శివుడు కదా అని అనిపించింది. అరగంట వచ్చిందండి రామ్ శ్రీరామ్ రామ్ శ్రీరామ్ చెవు దగ్గర అలాగా. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటువైపు పక్క మళ్ళీ ఓం అని ఒక అరగంట అలా వచ్చి చాలా ఈ ధ్యానం చేయడం వల్ల చాలా ఆరోగ్యం బాగుందండి. మా ఇంట్లో అంతా బాగుంది. మా బాబుకి పెళ్లి చేసాము, మాకు మనవరాలు పుట్టింది, చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా బాగుందండి. అందరికీ ఇంకా నేను ఇంకా ఇంకా చెప్తాను చాలా చాలా విశేషాలు. చాలా బాగున్నాం, ఆనందంగా ఉన్నాం. చాలా మార్పులు వచ్చాయండి, చాలా బాగుంది, ఆరోగ్యం బాగుంది. పిరమిడ్కి వచ్చి ధ్యానం చేస్తాం. ఎక్కడైనా సరే ర్యాలీకి, మొన్న మెగా ర్యాలీకి శ్రీకాకుళం వెళ్ళామండి. అక్కడ ర్యాలీకి వెళ్ళాం, తర్వాత అరకు వెళ్ళాం. చాలా చాలా క్లాసులు ఎక్కడున్నా మేము వెళ్తున్నాం అండి. చాలా బాగుంటుంది. అందరం కలిపి ఒక కుటుంబ సభ్యులుగా మేము నిర్ణయించుకొని అందరం వెళ్తున్నాం అండి. ఇంకా నేను అందరికీ చెప్తాను, చాలామంది వచ్చారండి ధ్యానంలోకి. pmc ఛానల్ వారికి thanks అండి.